శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి సెప్టెంబర్ తొమ్మిది అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా వివరాలకు వస్తే రేపటి రోజున ఈ రాశి వారికి సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు అయితే లభించబోతుందండి. మీరు కోరుకున్న అన్ని పనుల్లో కూడా మీకు చక్కగా అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీకు వివాహాలు జరిగేటువంటి అవకాశాలు కూడా బాగా కనిపిస్తుంది. ఆ యొక్క రాశి వారికి వివాహం సంబంధించినటువంటి చర్చలు జరిగినప్పుడు అందులో మీకు ఒక మంచి మీరు కోరుకున్న విజయాన్ని అయితే తప్పకుండా మీ యొక్క కుటుంబం నుండి అది వినడం కానీ, లేదంటే మీకు ఎవరైతే కోరుకున్నారో ఆ వ్యక్తి పరంగా మీకు ఒక మంచి గుడ్ న్యూస్ రావడం కానీ జరుగుతుందన్నమాట. అలాగే ఐశ్వర్యము, కీర్తి, ప్రతిష్టలు మరింత లభించబోతున్నాయి. అలాగే మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం రేపటి రోజు నుండి ప్రారంభం కాబోతుందని చెప్పుకోవాలి. మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందండి. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఆర్థికంగా మీరు ఊహించినటువంటి స్థాయికి ఎదుగుతారు. లాటరీలు షేర్ చేసుకోవడము, మార్కెట్ వంటి గొప్ప వాటిలో పెట్టుబడులు పెడితే మీకు బాగా లాభాలు అయితే వస్తాయన్నమాట. అలాగే మీకు కోట్ల ఖజానా దొరికినంత ఆనందము రేపటి రోజున కలుగుతుంది. అప్పుల బాధతో సతమతం అవుతున్న వారు అప్పుల నుండి కూడా తీరిపోయి ఆర్థికంగా మీరు ఎదగటానికి రేపటి రోజున మీకు ఒక మంచి ఆలోచన కూడా కలుగుతుంది. కొత్త ఇల్లు, కొత్త కారు కొనుక్కోవాలని కానీ ఇలా ఏదైనా విలువైన వస్తువులు కొనాలనుకున్నా మీకు సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీకు గ్రహాలు కూడా పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికైతే వీరి యొక్క వ్యాపారం మూడు పూలు ఆరు కాయలుగా చక్కగా ఉంటుంది. కొత్త భాగస్వాములు మరింత ఎక్కువగా వృద్ధి చెందుతారు. అలాగే దీనివల్ల వ్యాపారం మరింత ఎక్కువగా విస్తరిస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులు కూడా మీరు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్నటువంటి ప్రమోషన్స్ లేదా బదిలీలు లభిస్తాయి. వీరి యొక్క ప్రతిభకు కష్టమైనటువంటి గుర్తింపు అనేది లభిస్తుందన్నమాట. ఉన్నత స్థానానికి చేరుకుంటారు. విదేశాలకు వెళ్ళాలని చెప్పి ప్రయత్నిస్తున్న వారికి ఆటంకాలన్నీ కూడా దూరం అవుతాయి. మార్గం అనేది సుగమం అవుతుందనే చెప్పుకోవాలి.
ఇక కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వీరికి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ రాశివారు చాలా రోజుల నుండి వెనకడుగు వేసినటువంటి కొన్ని ముఖ్యమైన పనుల్లో కూడా తిరిగి మరలా ఊపందుకుంటారు. రేపటి రోజున ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని తీసుకొచ్చే రోజుగా మీ జీవితంలో గుర్తుండిపోతుంది. మీలో ఉన్నటువంటి చీకట్లు తొలగిపోతాయి, గొప్ప వెలుగులు ప్రసరించబోతున్నాయని చెప్పుకోవాలి. అదృష్టము మీ తలుపు తట్టబోతుందండి. మీరు ఊహించినటువంటి విజయాలను తప్పకుండా మీరైతే సాధిస్తారు. మీకు రావాల్సినటువంటి పాత బాకీలు, కుటుంబంలో ఏదైనా కానీ చిన్న భిన్నమైనటువంటి బంధాలు అన్నీ కూడా దగ్గరవుతాయి. ఇలా భూమికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా మంచి లాభాలు అయితే పొందుతారు. కొత్త ఇల్లు కట్టుకోవాలనుకున్నటువంటి మీ కల తప్పకుండా నెరవేరబోతుంది. అలాగే ఎవరైతే మీ నుండి అయితే దూరం అయ్యారో వారు కూడా తిరిగి మరలా మీ జీవితంలోకి అయితే రాబోతారని చెప్పుకోవాలి. రేపటి రోజున మీరు ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తుండే ఒక శుభవార్త కూడా రేపటి రోజు మీరైతే వినబోతున్నారండి. ఏదంటే ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలని, మేము ఈ పని చేయాలని చెప్పి అనుకున్న వారికి కూడా రేపటి రోజున అనుకూలమైన రోజుగా వ్యాపారానికి అభివృద్ధి రెట్టింపుగా చేస్తారు. లాభాలను కూడా గడిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఎవరైతే వారి పనితీరుకు మరింత ఎక్కువగా ప్రశంసలు లభించి పై అధికారులు వారిని గుర్తించి బాగా మెచ్చుకుంటారు. ఇది వీరికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు తీసుకొచ్చేలా చేస్తుందన్నమాట. నిరుద్యోగ యువతకు మంచి కంపెనీల నుండి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక కుటుంబ జీవితానికి చాలా అంటే చాలా దగ్గర ఉన్నట్లుగా ఫీల్ అవుతారు రేపటి రోజున. ఎందుకంటే చాలా ప్రశాంతమైనటువంటి సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక మీ భాగస్వామితో మీ బంధం అనేది మరింత ఎక్కువగా దృఢపడుతుంది. పిల్లల వైపు నుండి కూడా మీకు గొప్ప శుభవార్తలు వింటారండి. వారి విద్య, ఉద్యోగ రంగంలో ఉన్నత విజయాలను అయితే తప్పకుండా మీరు సాధిస్తారు. సమాజంలో మీ మాటకు విలువ లేనిది రెట్టింపు అవడం చూస్తారు. అలాగే మీరు ఏ పని చేసినా అందులో రేపటి రోజున విజయం సాధిస్తారు. అలాగే మీకు చాలా రోజుల నుండి అంటే మీ ఊహించినటువంటి విధంగా మీరు విన్నటువంటి శుభవార్తలు కొన్ని వింటారన్నమాట. అంటే మీ జీవితంలో అంటే దేనికైతే మీరు ప్రాముఖ్యత ఇచ్చి తర్వాత దానివల్ల ఎటువంటి లాభం లేదని చెప్పి విడిచిపెట్టారో అది పని కానీ బంధం కానీ ఇలా ఏదైనా ఒక వస్తువు కానీ ఇక మాకు రాదు, ఇది వేస్ట్ అని చెప్పి దాని గురించి మర్చిపోయిన విషయాన్ని మర్చిపోయినటువంటి బంధాన్ని తిరిగి మరలా మీ జీవితంలోకి అది రావటం వల్ల ఏంటంటే మీరు బాగా సర్ప్రైజ్ గురైన విధంగా మీ మనసు అనేది చాలా ఉత్సాహభరితంగా అవుతుందన్నమాట. అంతేకాకుండా రేపటి రోజున కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే కొత్త స్నేహాలు వృద్ధి చెందుతాయి. అలాగే బయట వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించిన విషయాలను ఏవి కూడా షేర్ చేసుకోకుండా ఉండటమే మంచిది. అలాగే చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా రేపటి రోజున పరిష్కారం అయ్యే దిశగా అడుగులు వేయబోతున్నారు. మీ ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మెరుగుపడుతుంది. అలాగే మీరు అంటే కొంతమంది వ్యక్తులకు అంటే కొంతమంది వ్యక్తులు అంటే మీకు తెలిసి ఏ వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు, ఏ వ్యక్తులు మీకు గిట్టని వారు, అటువంటి వ్యక్తులు కొంచెం అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే వారితో రేపటి రోజున మీకు కొంచెం గొడవలు ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా అనుకూలమైన సమయం అండి. వ్యక్తిగత జీవితంలో కూడా గొప్ప లాభాలు జరుగుతాయి. అలాగే చాలా శుభాలు కలుగుతాయి. ఇక వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికైతే మంచి సంబంధం కుదరబోతుంది.
కుటుంబంలో సంతోషం, సామరస్యము వెల్లివిరుస్తాయి. గతంలో ఉన్నటువంటి చిన్న విభేదాలు, సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్య విషయంలో కూడా చాలా మంచి పురోగతి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే అండి, దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనము లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ కాలంలో మీ ఆలోచనలు, నిర్ణయాలు చాలా శ్రేష్టంగా ఉంటాయి. రేపటి రోజున మీరు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం ఏంటంటే మీకు అనుకూలంగా మారినట్లుగా అనిపిస్తుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీకు మరింత ఎక్కువగా, అంటే మీరు ఏదైనా ఒక పని చేసినా లేదంటే ఏదైనా ఆలోచన వచ్చి దానికి ఎవరికైనా సలహాగా ఇచ్చినా అది వారికి కూడా మంచి విజయాన్ని ఇచ్చేలా ఉంటుందన్నమాట. మానసిక ప్రశాంతతని ఇస్తాయి. అలాగే సరైనటువంటి గొప్ప ప్రతిఫలం ఇచ్చేటువంటి రోజు. అలాగే ధనయోగము, రాజయోగము అన్నీ మీకు తోడై మీ జీవితము చాలా సంపూర్ణంగా ఉందేమో ఈ రోజు అన్నట్లుగా ఏ వెళ్తి లేకుండా రేపటి రోజున చాలా హాయిగా గడపబోతుందని చెప్పుకోవాలి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ విధంగానే మీరు ముందు ముందు రోజుల్లో మనోబలంతో ముందుకు సాగితే అన్నింటా కూడా మీకు విజయాలు కలుగుతాయండి. ధనయోగం ఎక్కువగా ఈ రాశి వారికి కనిపిస్తుంది. వస్త్రాభరణాలు, స్థిరాస్తులు పొందేటువంటి యోగం అద్భుతంగా కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో కొంచెం జాగ్రత్త అనేది అవసరం. ఎవరి మీద ఎక్కువగా నమ్మకం అనేది ఉంచవద్దండి. కుటుంబ సభ్యులతో శాంతంగా ఉంటే మీకు చాలా మేలు జరుగుతుంది. వారాంతంలో కూడా మీకు అన్ని విధాలుగా కూడా శుభం జరుగుతుంది. రేపటి రోజు నుండి వారాంతంలో మీకు ఏ రోజైనా కానీ మరింత ఎక్కువగా శుభం అనేది కలుగుతుంది అనమాట. అయితే మీరు దత్తాత్రేయ స్వామి వారి నమస్మరణ చేయడం వల్ల మరింత ఎక్కువగా శ్రేయస్కరంగా ఉంటుంది. అనుకూల ఫలితం, అనుకూలమైన ఫలితాలు పొందేందుకు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రారంభించిన పనులను ప్రణాళికబద్ధంగా పూర్తి చేయడంలో రేపటి రోజున మీకు గురు అనుగ్రహం తప్పకుండా అవసరం. కాబట్టి దత్తాత్రేయ స్వామి వారి యొక్క నామస్మరణతో పాటు వీలుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే ఆ కనకదుర్గ అమ్మవారి సందర్శనిస్తే మీకు అన్ని రకాల కూడా అనుగ్రహం. స్వామి యొక్క నామాన్ని రేపటి రోజున మీకు ఏ పని చేసినప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు అయినా కానీ ఈ నామాన్ని పఠిస్తూ ఉండడం వల్ల శత్రువులపై విజయం కూడా సాధిస్తారు. అంతేకాకుండా మీకు ఏర్పడేటువంటి ఏదైనా దుఃఖం కానీ లేదంటే ప్రతికూలమైన సమయం కానీ మీ నుండి విడిచిపెట్టిపోతుందండి. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకుండా రేపటి రోజున మీరు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే దుర్గమ్మ వారి గుడికి వెళ్ళి చక్కగా అమ్మవారికి నిమ్మ డొప్పలతో దీపాలు వెలిగించుకొని ఇంటికి రండి. అమ్మవారి పటం యొక్క చక్కగా మీరైతే దీపం పెట్టుకోవచ్చు. ఒకవేళ అమ్మవారి పటం లేని పక్షాన ఏ దేవత అనుగ్రహం ఉందైనా సరే ఆవు నేతితో దీపం వెలిగించి మీ మనసులో ఉన్నటువంటి ఏదైనా కోరిక కానీ సమస్య కానీ స్వామి ముందు, అమ్మవారి ముందు విన్నవించుకోవచ్చు. ఒకవేళ ఈ రెండు కూడా కుదరని పక్షంలో మనసులో కనీసం నామస్మరణ చేసుకున్నా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. శత్రువులపై ఘనమైనటువంటి విజయం మీరు తప్పక సాధిస్తారు. ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎవరైతే మీ మీద ఏదైనా కీడు చేయాలని చెప్పి తలపెట్టి అవి వారికే రివర్స్ అవుతాయి అన్నమాట.
ఇక మీ పనితీరుకైతే అద్భుతమైనటువంటి ప్రశంసలు లభిస్తాయండి. షష్టమ స్థానంలో మీరు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం యొక్క శుభఫలితాన్ని మీకు అన్ని విధాలుగా పొందేందుకు భగవంతుడు అనుగ్రహ మార్షాన్ని మీకు కురిపిస్తాడని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వీటన్నిటితో పాటుగా ఇష్టదైవ స్తోత్రం కూడా చదివితే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో మాత్రం అంటే అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండండి. కుటుంబ సభ్యులతో చర్చించి ఏదైనా కానీ నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా బాగా ఉంటుంది. ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళకపోతే పనులను మాత్రం మీరు పూర్తి చేయలేరు. కాబట్టి రేపు ఒక రోజు మాకు బాగుంటుంది కదా అని చెప్పేసి రేపు ఒక రోజు కష్టపడితే సరిపోతుందని చెప్పి అనుకోకండి. ఇదే విధంగా రేపటి రోజున నుండి కూడా మీకు ముందు ముందు రోజుల్లో కూడా అంతే విధంగా ప్రణాళికమైనటువంటి జీవితాన్ని అలవాటు చేసుకోండి. అలాగే ఈ జన్మరాశిలో అంటే ఈ జన్మరాశిలో ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రోజున చూసినట్లయితే కనుక శుభప్రదంగా ఉంటుందండి. ఇక మీ యొక్క వినయ విధేయతలు మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా అన్నింటా కూడా కాపాడుతూ వస్తుందని తెలుసుకోవచ్చు. కాబట్టి గ్రహణ సమయంలో మాత్రం ధ్యానం ఎంతో శుభప్రదం ఇస్తుంది. కాబట్టి గ్రహణం అనంతరం కూడా మీకు ఈ రాశి వారికి చాలా వరకు కూడా అన్ని రకాలు కూడా అనుగ్రహంగా అయితే ఉండబోతుందని చెప్పొచ్చు. మరి తెలిసినా కండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.